Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Niharika Konidela నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు సినిమాతో మంచి పేరు సంపాదించుకున్న యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనతో కలిసి నటిస్తున్న ఓ నటి అయితే షూటింగ్ సమయంలో ఆయన ఎక్కడ పడితే అక్కడ తాకుతున్నారని, అసభ్యంగా మాట్లాడుతున్నారని జూబ్లీ హిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేయడంతో పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్న ప్రసాద్ బెహరా అరెస్ట్ అనేది ఇప్పుడు కలకలంగా మారింది. ఈ మధ్య కాలంలో జానీ మాస్టర్ కూడా ఇలాంటి లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయ్యారు. అసలు టాలీవుడ్ లో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా కేసుల మీద కేసులు బుక్ అవుతున్నాయి? ప్రస్తుతం నాతో పాటు రచయిత్రి, లైఫ్ కోచ్ Anuradha యలమర్తి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
చూశారు కదా, ప్రసాద్ బెహరాను అరెస్ట్ చేశారు. ఈ అమ్మాయి అతనితో మెకానిక్ అనే ఒక వెబ్ సిరీస్లో నటిస్తోంది. గతంలో కూడా pellivaramandi అనే వెబ్ సిరీస్లో నటించింది. అంటే సహజంగా వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు, అలాగా కొంత క్లోజ్నెస్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేలాగా గత కొన్ని నెలలుగా ఇతను ప్రవర్తిస్తుండడంతో ఆమె పోలీసులకు కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. సినిమా ఇండస్ట్రీలో ఇలా ఎందుకు జరుగుతోందంటారు? ఒక దాని తర్వాత మరొక వరుస ఘటనలు ఆలోచన రేకెత్తింప చేసేలాగా ఉన్నాయి. ఏమంటారు మీరు దీని మీద?
అంటే మొదట్లో చేరగానే ధైర్యం ఉండదు. ఇప్పుడు అతనితో జర్నీ చెయ్యాలి. అలాంటప్పుడు బయటపడటం ఇష్టం ఉండదు. అలాగని భరించే శక్తి మంచిగా ఉండే వాళ్ళకి, ఇప్పుడు అదే పనిలో ఉండేవాళ్ళు దాన్ని పెద్ద పట్టించుకోరు. కానీ కొంతమంది సిన్సియర్‌గా ఉంటారు. లేడీస్‌లో గూడా కొంతమంది ఏంటి, ఎవరైనా సరే చాలా వరకు మంచిగా ఉండాలి. ఏదో డబ్బు కోసం లేకపోతే ప్యాషన్ కోసం వస్తారు. వచ్చినంతలో వాళ్ళని తక్కువ చేసినా, వాళ్ళతో తప్పుగా బిహేవ్ చేసినా భరించలేరు కదా!
కరెక్ట్.
కానీ బయటపడలేని పరిస్థితులతో బయటపడరు. అదే కొద్దిగా డెవలప్ అయ్యి, ఇంకా పర్వాలేదు మనం నిలదొక్కుకుందాము అన్న టైంలో వాళ్ళు బయటపడి ఉండొచ్చు. ఇందులో మనకి నిజానిజాలు తెలియదు కదా! ఇప్పుడు అరెస్ట్ చేసినంతలో అతనిది తప్పు, ఈ అమ్మాయే కరెక్టు అని మనం చెప్పలేము. అదసలు ఏం జరిగింది అన్నది క్లియర్‌గా మనకు తెలిసిన రోజే మనం వీళ్ళది తప్పు, ఆ అమ్మాయిది తప్పు అనొచ్చు అని చెప్పొచ్చు. నిజంగా ఈ అబ్బాయి అలా బిహేవ్ చేస్తే నిజమే కదా! నీ చెల్లిని ఎవరన్నా అలా చేస్తే నువ్వు భరించగలవా? ఇప్పుడు నీ దగ్గరికి ఒక అమ్మాయి యాక్ట్ చేయటానికి వచ్చింది అంటే, ఆ చెల్లిలాగా చూడకపోయినా ఒక స్త్రీ కింద ఆ అమ్మాయిని గౌరవంగా చూసుకోవాలి కదా! నీ కింద ఉద్యోగం చేస్తోందంటే నీకు సరెండర్ అయిపోవాలని ఎక్కడా లేదు కదా! ఆ అమ్మాయి పరిస్థితులు ఏదో ఉంది. ఉంది కాబట్టి వచ్చింది. వచ్చిన అమ్మాయిని మీరు గౌరవంగా చూసుకోవాలి కదా! అలా చూసుకోకుండా మేము ఇలాగ బిహేవ్ చేస్తాము అనటం కూడా అబ్బాయిల తప్పే.
యాక్టింగ్ అనేది అతనికి ఎంత ప్యాషనో ఇతనికి ఈ అమ్మాయికి కూడా అంతే ప్యాషన్. అతనికి ఎంత అవసరమో ఈ అమ్మాయికి కూడా అంతే అవసరం. అలాంటప్పుడు ఇద్దరు ఎంత సమన్వయంతో వ్యవహరించాలి, ఎంత తెలివిగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వీళ్ళిద్దరు కూడా ఎదుగుతున్న వాళ్ళు. ఎందుకు అంటే ఇప్పుడు అతను కామెడీ షోస్తో, కామెడీ వీడియోస్తో ఎంతో పేరు తెచ్చుకున్నాడు. సినిమాల్లో కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి. కమిటీ కుర్రోళ్ళలో యాక్ట్ చేశారు. తర్వాత అల్లరి నరేష్ సినిమా బచ్చల మల్లి అనే సినిమాలో కూడా ఆయన యాక్ట్ చేస్తున్నారు. ఇలా మంచిగా సినిమా అవకాశాలు వస్తున్న టైంలోనే చాలామంది పేరు పోగొట్టుకుంటున్నారు. కొంతమంది ఏమంటారంటే మీ ఆడవాళ్ళు ఛాన్స్ ఇవ్వకుండానే మగవాళ్ళు ఇలా చేస్తారా అంటారు. దీని మీద అసలు మనం ఎలా సమాధానం చెప్పాలి?
అవును. అలాంటి వాళ్ళైతే ఇలాగ అసలు కేసెందుకు పెడతారు? అది ఆలోచించాలి కదా మనం. అలాంటి వాళ్ళైతే గుట్టు చప్పుడు కాకుండా అయిపోతుందది.
<laughs>
ఆళ్ళు అర్థం చేసుకుంటారు. మన దౌర్భాగ్యం ఎలా ఉందంటే, అమెరికాలో కూడా నీకిష్టమా అనేసి ఒకళ్ళనొకళ్ళు ప్రశ్నించుకొని కలుస్తారట. మన వాళ్ళు అలా లేదు. అవతలమ్మాయి ఎలాంటిది, ఏంటి, ఏమీ చూసేదుండదు. ఆ రకంగా బిహేవ్ చేస్తున్నారు. మనకెక్కడి నుంచి వచ్చింది ఈ సంస్కృతి? మనం మన సాంప్రదాయం ఏంటి? స్త్రీని గౌరవించటానికే మనకి పేరు. భారతదేశంలో మొత్తం ప్రపంచం అంతట్లో భారతదేశానికి పేరొచ్చింది ఎందుకని? మనం స్త్రీలని మన్నిస్తాము, గౌరవిస్తాము, మన సాంప్రదాయాలు బాగుంటాయి అనొచ్చింది. మరి ఇలాంటప్పుడు ఇట్లాగ బిహేవ్ చేయటం అనేది తప్పు. ఒకవేళ ఆ అబ్బాయి తప్పు చేయకుండా కావాలని ఈ అమ్మాయి చేస్తే, ఈ అమ్మాయిది తప్పే. ఇదివరకు రోజుల్లో చాలా జరిగేవి. ఎంతమంది ఉద్యోగస్తురాళ్ళు మింగలేక, కక్కలేక ఆళ్ళ భార్యకి ఎలాగో పట్టించటం మనం ఎన్నో కథల్లో చూస్తున్నాము, ఇది చేస్తున్నాం.
నిజమే,
అట్లాగా ఎనక నుంచి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. కేసులు కేసులు పెట్టేస్తున్నారు డైరెక్ట్‌గా. అది కూడా అమ్మాయి ఎంత టైం తీసుకుంది చూడండి. అతనితో ఎంత దూరం ప్రయాణం చేసింది, ఎన్నాళ్ళ తర్వాత కేసు పెట్టింది. అంటే ఆ అమ్మాయి నిలదొక్కుకునేంత దాకా ఎదురు చూసింది. ఇప్పుడు నన్ను అతను హెరాస్ చేస్తున్నాడు అని చెప్పటానికి ఆడవాళ్ళు కూడా ఫీల్ అవుతారు గదా! అతనితో పాటు ఈళ్ళు కూడా బయటకొస్తారు కదా!
నిజమే.
ఏదో అతని మీద నేరం మోపేసినంతలో ఈ అమ్మాయి ఇదవ్వదు కదా! అక్కడ బలి అయ్యింది ఈ అమ్మాయే కదా! ఊరికే ఎందుకు పెట్టేస్తారు?
నిజమే, నిప్పు లేనిదే పొగరాదంటారు. ఎన్ని రోజులో భరించి గాని పోలీస్ స్టేషన్ల వరకు రారు.
హ్మ్.
నిజంగా అమ్మాయిలు కూడా ఎన్నో వేధింపుల్ని తట్టుకునే నిలబడతారు. మనం జానీ మాస్టర్ కేసును కూడా ఈ సందర్భంగా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. తోటి కొరియోగ్రాఫర్ని అతను కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు, చాలా చిన్న అమ్మాయి, ఇతనికి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు, అయినా సరే ఆ అమ్మాయిని లైంగికంగా వేధించి చివరకు జైలు పాలయ్యే వరకు వచ్చింది. జానీ మాస్టర్ కేసులో చూసినప్పుడు ఆ అమ్మాయి కూడా కొద్ది రోజులు అతనితో మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నట్టుగానే కనిపించింది. ఎందుకంటే ఇదే అవకాశాలు, ఇలా అవకాశాలను అడ్డం పెట్టుకుని ఆడపిల్లలను తొక్కేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆడపిల్లలు ఎలా ధైర్యంగా ఉండాలి అంటారు?
ధైర్యంగా ఉండాలంటే ఇలా ఫేస్ చేయాలి అంతే పరిస్థితుల్ని. ఇప్పుడు అలాగ రాకపోతే ఇంక ఎన్నాళ్ళైనా అలా ఉండిపోతారు కదా! ఇప్పుడు ఎదురు తిరిగితేనే కదా ఆ అమ్మాయి సేఫ్ అవుతుంది. లేదా భరిస్తున్నంత సేపు అనుభవించాల్సిందే, తప్పని పరిస్థితొస్తుంది. అందుకనే ఆడవాళ్ళు ఎదురు తిరుగుతున్నారు. కానీ జైల్లో పెట్టినంతలో వాళ్ళు తప్పు అని కాదు. మరి అది కోర్టు ప్రూవ్ చెయ్యాలి కదా!
ఆధారాలు ఉంటాయి.
ఆ!
ఎందుకంటే ఈ కేసులు పెట్టే అమ్మాయిలు కూడా ఖచ్చితమైన ఆధారాలు ఉంటేనే పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే రేపు కోర్టు దాకా వెళ్ళిన తర్వాత ఎంత నిజం జరిగినా, అక్కడ ఎంత కఠినమైన వాస్తవం ఉన్నా కానీ సాక్ష్యాలు ఆధారాలు అనేది ఖచ్చితంగా అవసరం.
అడుగుతారు కదా!
అవును.
అడిగినప్పుడు ఇప్పుడు మనం ఏదన్నా పెట్టామంటే రేపు పొద్దున్న నిలబడాలి అని జస్ట్ ప్రతి దానికి 2 కోణాలు ఉంటాయి అన్న విషయంలో నేను చెప్తున్నాను. ఆయనకిచ్చిన అవార్డు కూడా వెనక్కి తీసేసుకున్నారు. ఆ! ఉండొచ్చు, జరగచ్చు. అది ఒకవేళ తప్పైతే అన్నది మనం ఆలోచించాలి. ఈ అమ్మాయిదే కరెక్టు అయితే అలా జరగాల్సిందే. అట్లా జరగకపోతే ఎప్పటికీ ఈ లైంగిక వేధింపులు అనేది జరుగుతూనే ఉంటాయి. అసలు అవి లేనిదెక్కడా అని అడుగుతున్నాను నేను. బయటకొచ్చేది చాలా తక్కువ. సినిమా ఫీల్డ్‌లో అలాంటివి ఎక్కువ అంటారు అందరూ. అబ్బే! అదేం లేదు. అందరూ మంచిగానే ఉంటారు అని అంటారు. కానీ మనం చూస్తున్నది ఎక్కువ ఇలాంటివే చూస్తున్నాం మనం. జరుగుతున్నాయి కదా! బయటకొస్తున్నాయి. మనం కళ్ళతో చూస్తున్నాము. ఏమీ లేదంటే ఎలా ఒప్పుకుంటాము? కాబట్టి ఆళ్ళు వేయటంలో తప్పు లేదు. వాళ్ళెంతో బాధని, వ్యధని కడుపులో దిగమింగుకొని, దిగమింగుకొని ఇంకా మనం తట్టుకోలేము అనే పరిస్థితులు వస్తేనే ఇలా కేసు వేస్తారు. ఎంత గొప్పోడైనా సరే లేడీస్ ముందు జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళతో మంచిగా ఉండాలి.
<laughs>
గౌరవంగా చూసుకోవాలి. యూనిట్ గానీ, సినిమా గానీ ఏదైనా సరే. ఎప్పుడు గాని నువ్వు నన్ను గౌరవిస్తే నీ గౌరవం ఇంకా పెరుగుతుంది. నువ్వు నన్ను హీనపరిస్తే అప్పుడు కూడా నువ్వు మనిషివి, భారతదేశంలో ఒక పౌరుడివి. అట్లా కూడా ఇది లేదు. ఎందుకు మనుషులంతా ఇలా తయారవుతున్నారు అనేది మాత్రం మనల్ని మనము ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. స్త్రీలని గౌరవించాలి అనే భావన మన హృదయాల్లో ఉండాలి. ఎవరో ఒకళ్ళు చెప్తే రాదు. ఈ కాలంలో చాలామందికి ఆ వాల్యూస్ లేవు. వాళ్ళకి తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా మనదే. ఇట్లాంటివి 1, 2 జరిగితేనే మంచిది. కనీసం మిగతా ఆడవాళ్ళన్నా సెక్యూరిటీగా, భద్రతగా ఫీల్ అవుతారు. భద్రత లేకపోతే బయటికెలా వస్తారు? అందరికీ కొంతమంది అలా ఉండిపోతారు. చెప్పాలంటే నాకు గీత రచయితగా చెయ్యాలని ఉంది మనసులో. ఆత్రేయలాగా మనసు పాట అందరి మనసుల్లోకెళ్ళేటట్టు ఒక్క పాట రాయాలని ఉంటుంది. ఈ సినీ ఫీల్డ్‌ని తలుచుకొని ఎందుకొచ్చిందిరా బాబు హాయిగా ఇంట్లో కూర్చుందాం.
<laughs>
ఏదో ఇంట్లో రాసుకుంటే 1,00,000 మంది చదువుతారు పత్రికల్లో గానీ, ఈ మ్యాగజైన్స్‌లో గానీ. ఎందుకు వెళ్ళి ఇబ్బంది పాలవటం అన్న ఇది మైండ్‌లో ఉండిపోయింది.
హ్మ్. నిజంగా సినిమా అనేది రంగుల ప్రపంచం.
హ్మ్.
కానీ ఎంత టాలెంట్ ఉన్నా ఇలాంటి ఘటనలు చూసి అమ్మాయిలు కూడా ముందుకు రావట్లేదు. తల్లిదండ్రులు భయపడుతున్నారు. అసలు ఈ రోజుల్లో ఎంత ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇలాంటి మనుషులకి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఒక్క అడుగు ముందుకేస్తే 4 అడుగులు వెనక్కి వేయాల్సిన పరిస్థితి.
హ్మ్.
అంతా గొప్ప లెవెల్‌కెళ్ళిపోయారని అనుకుంటాం మనం.
హ్మ్.
కానీ ఇలాంటి అడ్డంకులు ఎన్ని ఎదుర్కొన్నారు వాళ్ళని అడగాలి మనం.
నిజంగా.
శిఖరాననే కూర్చుంటారు చూడండి ఆడవాళ్ళు.
అవును. మహానటి సావిత్రి లాంటి వారు.
వాళ్ళని చెప్పమనండి ఒక్కళ్ళు నేను ఇలాంటిది ఫేస్ చేయలేదు అని చెప్తే మనం నమ్మటం కష్టం.
నిజంగా.
ఎందుకంటే సమాజం అంతా అలా ఉంది.
హ్మ్.
సమాజం మారాలండి. మనం ఇలాంటి షోస్ చెయ్యాల్సిన అవసరం లేనంతగా సమాజం మారాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఈ వివాహేతర సంబంధాల వల్ల ఏర్పడే రిలేషన్స్‌ని మేము రేప్ కేసులుగా కన్సిడర్ చేయము.
ఆ!
బాగున్నన్ని రోజులు బావుంటున్నారు. విభేదాలు వచ్చిన తర్వాత రేప్ కేసులు పెడుతున్నారు. ఇలాంటివి చెల్లవు అంటూ ఈ మధ్య సుప్రీం కోర్టే చెప్పింది. ఎందుకంటే చాలామంది కొద్ది రోజులు నడిచిన రోజులు నడుపుతున్నారు. ఏదో ఒకటి తేడా రాగానే మళ్ళీ కోర్టులు, కేసులు, పోలీసులు అని అంటున్నారు. ఇది కూడా ఒక రకంగా నెగిటివ్ అయిపోతుంది. అంటే నిజంగా అన్యాయం జరిగిన వాళ్ళకి, నిజంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు భయపడాల్సి వస్తుంది.
ఎందుకు ఎందుకు ఇలా జరుగుతోంది? అసలు లివింగ్ రిలేషన్‌షిప్ పెట్టమని ఎవరన్నారు చెప్పండి?
<laughs> కాదు.
అది మన సాంప్రదాయమా? ఆ! ఎందుకు ఒప్పుకుంటున్నారు?
అంటే ఒకప్పుడు లివ్ ఇన్ రిలేషన్స్, ఈ సహజీవనం కాన్సెప్ట్ వేరు. వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉండేవి, కొన్ని సిద్ధాంతాలు ఉండేవి. ఏ వ్యక్తితో లివ్ ఇన్ రిలేషన్ అనుకుంటే, సహజీవనం అనుకుంటే చచ్చే వరకు ఆ వ్యక్తులతోనే కట్టుబడి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడంతా మారిపోయింది దాని కాన్సెప్ట్ కూడా.
మరి ఇదే కదా! ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, చూడాల్సింది. నువ్వు 1 ఇయరు, 2 ఇయర్స్ ఉండి నీ దారి నీదే, నా దారి నీది అంటే ఇంకది ఏం రిలేషన్‌షిప్?
ఆహా! మళ్ళీ ఇదే వ్యక్తితో ఉండి ఇంకో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురితో మనం, ఎందుకంటే లావణ్య రాస్తారు ఎపిసోడ్ కూడా చూసాం.
అదే మరి.
<laughs>
అందుకని ఏదైనా సరే మనం ఒక పద్ధతి పాటించాలి అని చెప్పి, ఆ పద్ధతిలోనే ఇప్పుడు రోడ్డు మీద సాఫీగా ఉన్న రోడ్డు మీద ఎళ్ళటం ఎలా ఉంటుంది? అడ్డదారిలో, గతుకుల రోడ్లో, ముళ్ళ దారిలో ఎళ్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
ఎప్పటికైనా తప్పు అనేది ఇలా ఫేస్ చేయాల్సి వస్తుంది. తప్పు చేయకుండా ఉంటే నీ లైఫ్ వెళ్ళే దారి వేరుగా ఉంటుంది. ఒక్కసారి తప్పు చేసావంటే అది ముళ్ళదారి కిందే లెక్క. దానిలోంచి బయటికి రావటం అనేది చాలా కష్టం.
నిజమే.
కాబట్టి మనం ఎప్పుడు మంచి దారినే ఎంచుకోవాలి. ఏదో బయట వాళ్ళ కోసం కాదు, మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది కాబట్టి ఆ మనస్సాక్షి ఎప్పుడు నువ్వు చెడ్డగా వెళ్ళు అని చెప్పదు. దాన్ని గౌరవిస్తూ, తోటి స్త్రీలను గౌరవిస్తూ, నీకు అమ్మ చెల్లి లేదా అన్నది కాదు ప్రశ్న. అమ్మ చెల్లి నీకు కావాల్సింది ఒక్కటే భార్య. ఆ భార్య తప్పితే ఇంకా అందరూ నీకు గౌరవనీయులే.
<laughs>
చిన్నోళ్ళైతే చెల్లి అనుకో, పెద్దోళ్ళైతే అక్క అనుకో, ఇంకా పెద్దోళ్ళైతే అమ్మ అనుకో. అలా అంటలేదండి, ఫ్రెండ్షిప్ అట. అని అంత సమాజం బాగా మారాలండి.
ప్రసాద్ బెహరా కేసులో అసలు ఏం జరిగింది, పోలీసులు ఏ ఆధారాలు చూసి అరెస్ట్ చేశారు, కోర్టులో ఎలా నిరూపించబోతున్నారు, ఆ అమ్మాయి చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఏంటి అనేది ఇక ముందు ముందు తేలుతుంది. Thank you so much madam.